హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఒక టాపిక్ గురించి మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఏదో ఒక పని అలా జరుగుతూనే ఉంటుంది. మనమైతే టాపిక్ మాట్లాడేసుకుందాం రండి.
Welcome back to my channel Sakhi thoughts.
ఈ నెల అంతా కూడా పిల్లల ఫైనల్ ఎగ్జామ్స్ బిజీలో చాలా హడావుడిగా ఉన్నారు కదండి. అలాగే టెన్షన్గా కూడా ఉన్నారు. ఎందుకంటే చదువుతున్నారు కానీ ఎగ్జామ్స్ ఎలా రాస్తామా ఏంటి అన్న టెన్షన్ అయితే వాళ్ళకి కంపల్సరీగా ఉంటుందండి ప్రతి పిల్లలకి కూడాను. సో ఇలాంటి టైంలోనే పెద్దవాళ్ళైన మనం ఏం చేయాలంటే వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ అయిపోకుండా వాళ్ళ మైండ్ అంతా పీస్ఫుల్గా ఉండేటట్టుగా మన మాటలు ప్రవర్తన వాళ్ళకి సపోర్ట్గా ఉండేటట్టుగా ఉంటే కనుక వాళ్ళకి ఒక హోప్ ఉంటుంది. ఓకే, నేను ఏదైనా చదివి సాధించగలను అన్న హోపు రప్పించేటట్టుగా మనం అయితే మాట్లాడాలండి. అంతే తప్ప నువ్వు లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యావు, ఈ ఇయర్ అయినా సాధించాలి, ఇలా చేయాలి అలా చేయాలి, అంగో ఆ పిల్లోడు పక్కింటి పిల్లోడు అలాగా చదువుతున్నాడు, నువ్వు ఏమో చదవట్లేదు, నేనంత ఫీజులు కడుతున్నాను,
ఇలాంటి స్ట్రెస్ అయితే అస్సలు వాళ్ళకి పెట్టకండి. వాళ్ళ మానాన వాళ్ళు హాయిగా చదువుకునేటట్టు వాళ్ళ మైండ్ని పీస్ఫుల్గా ఉంచండి.
ఎందుకంటే ఎవరికి ఎంత స్టామినా ఉంటే ఆ స్టామినా ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడైనా సరే తల్లిదండ్రులుగా మనం ఒక వాళ్ళకి ఏంటంటే బూస్టింగ్ ఇవ్వాలి. ఎలాంటి బూస్టింగ్ అంటే
అదేంటో చెప్పే ముందు ఒక కొన్ని సిట్యుయేషన్స్ నేను స్వయంగా చూసిన సిట్యుయేషన్స్ కొన్ని కుటుంబాల నుంచి అయితే నేను మీకు చెప్తాను. ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఒక ఇంట్లో ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివిస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వారి పేరెంట్స్ ఏమనుకున్నారంటే, ఎలాగా మనం వ్యవసాయ కుటుంబం అలాగే బిజినెస్ చేస్తున్నాం కదా, మన పిల్లల్ని అయితే మంచిగా చదివించుకోవాలని చాలా దూర ప్రాంతాలు పంపించి చాలా హెవీగా అదే ఎక్కువ ఖర్చు పెట్టి వాళ్ళని చదివించారనమాట. సో వాళ్ళు చదువైపోయి ఎంప్లాయర్లు జాబ్ వచ్చే టైంకి ఏమైందంటే వాళ్ళిద్దరు కొడుకులు కూడా మేము బిజినెస్సే చేస్తాం కానీ మేము ఒకళ్ళ దగ్గర పని చేయము అన్న స్టేజ్లో మాట్లాడారనమాట. మాట్లాడినప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసామని ఇంకా వాళ్ళని సాధించాలంటే మనంతంత ఎత్తు పిల్లలు అయిపోయిన తర్వాత వాళ్ళ మాటే మనం వినాలి తప్ప మన మాట వాళ్ళు వినరు కదా. సో ఇంకా వాళ్ళు బిజినెస్గానే సెటిల్ అయిపోయారనమాట. ఇంకొక కుటుంబం నుంచి స్టోరీ ఏంటంటే, ఇవి రియల్గా జరిగినవే నేను మీకు చెప్తున్నానండి, నేను కళ్ళారా చూసినవే. ఇంకొక కుటుంబం నుంచి ఒక పాప స్టోరీ అనమాట. ఆ అమ్మాయి అయితే ఎంబీబీఎస్ చేయాలనుకుంటుంది. సరే తన ఆశను నెరవేర్చాలన్నట్టుగా వీళ్ళకి అంత మనీ పెట్టి చదివించి హోప్ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే తనని బాగానే చదివించారనమాట. ఎందుకంటే ఎంబీబీఎస్కి వెళ్ళాలంటుంది కాబట్టి ఆ చదువులోనే ముందుకి కొనసాగారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అన్నట్టుగా. అయితే ప్రతి ఇయర్ కూడా ఆ అమ్మాయి ఫెయిల్ అయిపోతూనే ఉంది. ప్రతి ఇయర్లోనూ కూడా ఏదో ఒక సబ్జెక్ట్ పోవడం అలాగే ఆగిపోతుంది అనమాట, తను ముందుకు వెళ్ళలేకపోతుంది. అయితే ఎప్పటికైనా సాధించాలని ఒక గోల్ అయితే అమ్మాయి పెట్టుకుంది. కానీ ఆ కష్టం ఎవరిది, తల్లిదండ్రులది కదా. వాళ్ళు అంత మనీ పెట్టి మళ్ళీ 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 చదివించాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి. అయినా కానీ ఆ అమ్మాయి ఆసక్తిని బట్టి ఆ తల్లిదండ్రులు చాలా చాలా కష్టపడ్డారనమాట. అయితే ఆ అమ్మాయి తప్పిపోయినప్పుడల్లా సబ్జెక్ట్లో ఆ అమ్మాయి నిరుత్సాహపడకుండా మళ్ళీ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే బూస్టప్ చేస్తారు ఆ అమ్మాయిని. ఏం పర్వాలేదు, నో ప్రాబ్లం, నువ్వేమి ఫీల్ అవ్వకు, నెక్స్ట్ ఇయర్ చూద్దాం, నెక్స్ట్ ఇయర్ చూద్దాం అని ఆ అమ్మాయి ఆశని ఇంకా ఇంకా ఒక ఒత్తేసి ఇంకా వెలిగిస్తున్నట్టుగానే వాళ్ళు. అప్పుడే నేను 4 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, 4 ఇయర్స్ నుంచి కూడా అలాగే అమ్మాయిని బూస్టప్ చేస్తూనే ఉన్నారు. మీరు ఇప్పుడు ఏంటంటే రెండు ఫ్యామిలీలు స్టోరీ విన్నారు కదా. అయితే ఫస్ట్ ఫ్యామిలీ అయితే వాళ్ళు చాలా కష్టపడి ఫార్మర్స్ నుంచి బిజినెస్గా వాళ్ళ తండ్రి మారాడు. సో నేను కష్టపడి వ్యవసాయం చేసి వ్యాపారం చేస్తే నేను ఇలా ఉన్నాను కదా, నా కొడుకులైతే ఎంప్లాయర్స్గా చూడాలి, ఒక ఉద్యోగం చేస్తున్న పోస్టులు అయితే నా పిల్లల్ని చూడాలని ఆశపడ్డాడు. అయితే ఆ పిల్లలు ఏమనుకున్నారంటే వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చుకున్నారు. మేము చదివినా కానీ ఒకళ్ళ దగ్గర మేము పనిచేసే ప్రసక్తే లేదు, మేము వ్యాపారమే చేస్తాం అన్నట్టుగా ఆ విధంగా అయిపోయారు. అక్కడ ఏమైందంటే తల్లిదండ్రులు ఏంటంటే చాలా ఆశలు పెట్టుకున్నారు కదా కొడుకుల మీద. వాళ్ళిద్దరికీ కూడా ఆ తల్లిదండ్రులకి చాలా అప్సెట్ అయ్యారనమాట. వాళ్ళు ఇప్పటికీ కూడా నాతో అంటూ ఉంటారనమాట, ఎంప్లాయర్లుగా చూద్దాం అనుకున్నాం, మా పిల్లలు ఇంకా మా మాట వినలేదు అని చెప్పేసి. ఇక్కడ రెండో స్టోరీకి వచ్చేసరికి వీళ్ళేంటంటే డాక్టర్ అవ్వాలన్న కోరిక అయితే అమ్మాయికి ఉండిపోయింది కదా. కాకపోతే ఏంటంటే ఎగ్జామ్స్లో మిస్ అయిపోతుంది ప్రతి ఇయర్ కూడా. అలా అని వాళ్ళు అస్సలు నిరుత్సాహపడకుండా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఆ అమ్మాయి ఆలోచనల్ని ముందుకు ప్రోత్సహిస్తూ ఇంకా బూస్టప్ చేస్తున్నారు. ఈ ఇయర్ కాకపోతే ఇంకొక ఇయర్ నువ్వు చేస్తావు, నువ్వు కంపల్సరీగా ఈ ఇయర్ కూడా పాస్ అవుతావు అని ప్రతి ఇయర్ కూడా అమ్మాయికి బూస్టప్ ఇస్తానే ఉన్నారు. అందుకే ఈ ఇయర్ అయితే సక్సెస్గా అమ్మాయి రాణిస్తుందని అనుకుంటున్నారు.
ఒకవేళ ఈ ఇయర్ కూడా ఏదైనా సబ్జెక్ట్ మిస్ అయినా కానీ ఆ అమ్మాయి నిరుత్సాహపడకుండా ఇప్పటి నుంచి బూస్టప్ చేస్తూనే ఉన్నారు ఆ అమ్మాయిని. నాకు చాలా మెరాకిల్ అనిపిస్తుంది, అలాంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారా అని. నిజంగా అమ్మాయి అదృష్టవంతురాలే అని అనుకోవాలి. ఈ ఇయర్ అయితే సక్సెస్ అవ్వాలని మనందరం కోరుకుందాం. ఇలా రెండు ఫ్యామిలీస్ మనం చూస్తున్నాం కదా. మన పిల్లలు పెరుగుతున్నప్పుడు ఎప్పుడూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళు ఏమవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు చదువు మనకు అర్థమైపోద్ది, వాళ్ళు చదివి విధానం అన్నీ కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళ ఎగ్జామ్స్లో మార్క్స్ ఎలా తెచ్చుకుంటున్నారు ఏంటి ఇవన్నీ కూడా. వాళ్ళ మీద ఎప్పుడూ కూడా ప్లెజర్ పెట్టకండి, ఎందుకంటే ప్లెజర్తో చదివిస్తే వాళ్ళకి ఎప్పుడూ కూడా వంట పట్టదు. వాళ్ళని వదిలేసి నువ్వేమో ప్రతిదీ మంచి చెడు, నువ్వు చదువుకుంటే ఈ విధంగా ఉంటావు, లేదంటే చదువు లేకపోతే ఈ విధంగా ఉంటావు అని మన పరిస్థితులను బట్టి మనం ఎదిగిన సిట్యుయేషన్స్ అన్నీ కూడా పిల్లలకు వివరిస్తూ ఉండాలి ఖాళీగా ఉన్నప్పుడు. అలా వివరిస్తూ ఉంటే వాళ్ళకి భవిష్యత్తు అన్నది ఏంటనేది ఒక ఐడియా ఉంటుంది. ఆ ఐడియాతోటి మనం ఏమవ్వాలి, మన తల్లిదండ్రుల్లాగా ఇలాగే ఉండిపోకూడదు, మనం ఒక ఉన్నత స్థితిలో మనం ఉండాలి అన్న ఆలోచన పిల్లలకు కలుగుద్ది. అంతే తప్ప ఏదో పక్కింటోళ్ళ పిల్లోడు చదివేస్తున్నాడనో, లేకపోతే పక్కింటోళ్ళ పిల్లోడు ఏదో స్కూల్లో జాయిన్ చేశారు, మనం ఊళ్ళో ఉన్న స్కూల్లో జాయిన్ చేస్తే వాళ్ళు నవ్వుతారేమో, ఇలాంటి పట్టించుకుని ఆ పిల్లల మీద లేనిపోని బాధ పెట్టేసి నువ్వు చదవాలి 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 అని మట్టుకు ఎప్పుడు కూడా ఏ తల్లిదండ్రులు కూడా ఇలాంటి పొరపాట్లు అయితే అస్సలు చేయకండి. ఈరోజు ఈ విషయం గురించి మీతో ఎందుకు మాట్లాడాలని అనిపించిందంటే, ఈ మధ్యకాలంలో పిల్లల తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టి చంపేస్తున్నారనేది మనం చూస్తూనే ఉన్నాం, వింటానే ఉన్నాం. అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో దాని గురించి నాకు చెప్పాలి అని అనిపించింది. ఈ మాటలు కనుక మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.